Advitha, good morning. Good morning Kannamma. Hi చెప్పు, say hi. Hi guys. Hi guys, నేను మా అమ్మమ్మ వాళ్ళ ఊరు వెళ్తున్నా గాయ్స్. విజయవాడ వరకు వచ్చాను గాయ్స్. ఇంకా వన్ అవర్లో వెళ్ళిపోతాం గాయ్స్ అని చెప్పు, చెప్తావా? హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. ముందుగా అందరికీ హ్యాపీ మదర్స్ డే. మేమైతే ఓటు వేయడానికి ఊరు వెళ్తున్నామండి. వైజాగ్లో నైట్ లెవెన్కి ఎక్కాము. ఎర్లీ మార్నింగ్ సిక్స్ కల్లా దిగాలి, కానీ చాలా లేట్ అయిపోయింది. టూ అవర్స్ లేట్ అయిపోయింది. విజయవాడలోనే చాలాసేపు వెయిట్ చేసాము. మామూలుగా అయితే సిక్స్ కల్లా దిగిపోవాలి. ఇంటికి వెళ్ళేసరికి అయితే ఎయిట్ అయిపోయింది, ఎయిట్ థర్టీ అలా అయిపోయింది. అసలు చాలా అలసిపోయాము. మా ఉద్వి అయితే విజయవాడలో నిద్ర లేచిందండి, ఇంకంతే, ఇంకా నిద్రే పోలేదు. ఇంటికి వచ్చాకైతే నిద్రపోయింది,
మా ఉద్వి అయితే చాలా అలసిపోయింది. విజయవాడలో లేసింది, ఇంకా అస్సలు నిద్రపోలేదు.
పాపం ఫుడ్ కూడా తినలేదు.
ఇంటికి వచ్చాక నిద్రపోయింది. టిఫిన్ కూడా చేయలేదు పాపం, అలానే పడుకుంది. అండ్ ఈ వీడియో వచ్చేసి ఇవాళ అంతే. మేము వైజాగ్ నుండి ఎలా వచ్చామో ఇవన్నీ మీకు కూడా చూపించాను. వీడియో నచ్చినట్లయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.